హాయ్ అండి. పగలంతా వివిధ బాధ్యతలతో అలసిపోయిన ప్రజానీకానికి వెలుతురును ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. తాను కూడా తన విధులను నిర్వర్తించడంలో అలసిపోయి సేద తీరడానికి వెళుతున్న వానిలా తన స్థావరానికి పయనమవుతున్నాడు. పక్షులు కూడా ఉదయాన్న ఎప్పుడో తమ పిల్లలను వదిలి ఆహారం కోసం బయటకు వెళ్ళి తిరిగి ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే తమ తమ పిల్లల కోసం తమ ఆనందాన్ని చాటుకుంటూ గూటికి చేరుకుంటున్నాయి. ఉదయం ఎప్పుడో కాస్తంత తినుబండారాలను మూటకట్టుకుని పొలం పనులతో సతమతమయ్యి పొలంలో పండిన తృణధాన్యాలను ఇంటికి తీసుకుని కుటుంబమంతా ఆనందంగా తిందాం అంటూ కలలతో ఇంటికి బయలుదేరాడు రైతన్న. భార్య ఇచ్చిన లంచ్ బాక్స్ తీసుకుని ఉదయాన్నే ఆఫీస్కు వెళ్ళి అక్కడ పలు బాధ్యతలతో అలసిపోయి తన భార్యా పిల్లలతో ఆనందంగా గడపాలని ఉవ్విళ్ళూరుతూ ఇంటి దారి పట్టాడు ఓ ఉద్యోగి. ఇలా పక్షులు వివిధ జంతువులతో సహా ప్రజలు కూడా తమ తమ గూళ్లకు వెళుతున్న నేపథ్యంలో ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు కూడా తన స్థావరానికి వెళుతూ మనకు ఎలా కనుమరుగవుతున్నాడో చూడండి. ఇప్పటి వరకు ఉన్న వెలుగు మాయమై చిరు చీకట్లు అలుముకుంటున్నాయి. సూర్యుడు కొంచెం కొంచెం కనుమరుగవుతుంటే ఆకాశం అప్పుడే ముఖం కడిగి ఇంకా బొట్టు పెట్టుకోనట్లుగా ఉంది. చీకట్లు అలముకుని ఎక్కడిదక్కడ స్తంభించిపోతే సృష్టి ఎలా? అందుకేనేమో వెలుగును చల్లదనాన్ని ప్రసాదించడానికి అదిగో చందమామ నేనున్నాను అంటూ కొంచెం కొంచెం పైకి వస్తున్నాడు. చందమామలోని చల్లదనం, ప్రశాంతత ఇష్టపడని వారుంటారా చెప్పండి? చంటిపాప మారాం చేసి అన్నం తినకపోతే చందమామ రావే జాబిల్లి రావే అంటూ అమ్మ చందమామను చూపించి అన్నం తినిపిస్తుంది. మన పాత సినిమాలలోని కవులు చందమామతో ఎన్నో పాటలు రాశారు. దర్శకులు ఆ పాటలకు చక్కటి న్యాయం చేకూర్చారు. పాడినవారు కూడా సహజత్వానికి దగ్గరగా ఎన్నో అనుభూతులను మిగుల్చుకునేలా ఆ పాటలను పాడారు. ఆకాశ వీధిలో అందాల జాబిలి అంటూ ఆలపించినా, చందమామ రమ్మంది చూడు అంటూ కవ్వించినా, వెన్నెల రేయి ఎంతో చలి చలి అంటూ పులకించినా, చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని అని మరపించినా, చందమామ ఒకటి సరదాగా నేలకొచ్చినాదంటూ ఊహకందని అందాలే వెంట తెచ్చినాదంటూ అంటూ నవ్వించినా, మామా చందమామ వినరావా నా కథ అంటూ వేదనను తెలియపరుచుకున్నా దేనికైనా చందమామే మూలం. అంతటి ప్రాముఖ్యత మనకు మామ కాని మామ అంటే. మరి ఈ ప్రత్యక్ష దైవాలైన సూర్యచంద్రులు ఒక్కరోజు కూడా రాకపోతే మనకు రోజు గడిచేదెలా? కాబట్టి సూర్యచంద్రులకు సాష్టాంగ నమస్కారాలు చేద్దాం. వారు లేనిదే సృష్టి లేదు, వారు లేనిదే రేయి లేదు, పగలు లేదు.